Praise lord. అందరూ బాగున్నారు కదండి? ఈరోజు ఉదయకాలంలో దేవుని వాగ్దానం ధ్యానం చేయటానికి నేను చాలా సంతోషిస్తున్నాను. మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా లేచి దేవుని వాగ్దానం కనిపెడుతున్నారు. నేను ప్రభువైన యేసుక్రీస్తు నామములో నేను స్తుతిస్తున్నాను. నేను ప్రభు నామములో స్తుతిస్తున్నాను. ఆయన నామాన్ని కనపరుస్తున్నాను. మీ ఆసక్తి చూసి అందరూ కూడా ఇటు ఆసక్తి కలిగి ఉండాలని నేను ప్రభుపేట నేను మనవి చేస్తున్నాను. అందరూ కూడా జాయిన్ అవ్వండి. వాగ్దానం విని మీ జీవితాలు గొప్ప దీవెనలు మీరు పొందుకొని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆలస్యం చేయకుండా ఈరోజు వాగ్దానం ధ్యానానికి వెళ్ళిపోదాం. ఈ కీర్తన గ్రంథం 146 కీర్తన 8వ వచనం, కీర్తన 146 8వ వచనం రెండో మాట, యెహోవా కుంగిన వారిని లేవనెత్తువాడు. దేవుడు ఈ మాట దీవించిన కాదు. దేని బిడ్డలారా, ఇక్కడ దేవుడు మనతో మాట్లాడింది అంటే ఆయన కుంగిన వారిని లేవనెత్తువాడు మన ప్రభువైన యేసుక్రీస్తు. దేని బిడ్డలారా, నువ్వు యేసైనా వెంబడించిన బిడ్డలకు కూడా కొన్నిసార్లు మీకు లోకంలో అనేకమైన కష్టాలు, దుఃఖాలు, బాధలు రావచ్చు. అప్పుడు నువ్వు కుంగిపోతున్నావా? దేని బిడ్డ, ప్రభు చెప్పే మాట అంటే నువ్వు దుఃఖాలు బాధలు వచ్చినప్పుడు నువ్వు ప్రభు చెంతకు రా, ప్రభు చెంతకు మొరపెట్టు, ఆయన మొరపెట్టు, ఆయన సన్నిధిలో నువ్వు సాగిలపడు. మొరపెట్టిన దేవుడు నీ మొరను ఆలకిస్తాడు. ఆలకిచ్చి నీకు ఏం చేస్తాడంటే నీ గొప్ప విడుదల నీకు దయచేస్తాడు. దీని సందర్భంగా బైబిల్లో ఒక జరిగిన సంఘటన మీకు గుర్తు చేస్తాను. మీకు తెలుసు, యోసేపు జీవితం తెలుసు కదా. యోసేపు ఎన్నో కుమారుడు? మన యాకోబుకి 11వ కుమారుడు. రాహేలుకి పుట్టిన ఇద్దరు కుమారులు అన్నమాట. ఒకళ్ళు వచ్చేసి యోసేపు, ఆఖరి కుమారుడు వచ్చేసి బెంజమిన్. సో మీకు తెలుసు కదా, యాకోబుకి యోసేపు అంటే చాలా ప్రాణం. యాకోబు యోసేపుని మంచిగా ప్రేమిస్తాడు. ఎందుకంటే చివరిలో లాస్ట్లో వృద్ధాప్యలో పుట్టిన కుమారుడు కాబట్టి యాకోబుకి యోసేపు అంటే చాలా ప్రాణము, ప్రేమ. ఎప్పుడైతే యాకోబు యోసేపుని మంచిగా ప్రేమిస్తున్నాడో అప్పుడు తన అన్నలకు అందరూ కూడా అసూయ పెరిగిపోయింది. ఎలాగైనా యోసేపుని అణిచేయాల, కుంగదీసేయాల, అవన్నీ బాధపెట్టాలని చెప్పేసి అన్నలే, సొంత అన్నలే ఆయన మీద ఒక విరోధంగా ఆయన మీద కార్యం చేశారు. అప్పుడు యోసేపుడు ఏం చేస్తారు? అన్నలే వాళ్ళు తీసుకెళ్ళి ఒక నీళ్ళని బావిలో పడేస్తారు. అప్పుడు ఎవరో ఇస్మాయిల్ వచ్చేసి అతని పైకి లేపుతారు. లేపిన తర్వాత మిద్యానికి ఇస్మాయిల్ వాళ్ళు అమ్మేస్తారు అన్నమాట యోసేపుని. ఇవన్నీ అమ్మిన తర్వాత అప్పుడు యోసేపు ఏం చేస్తారు? ఒక బానిసగా ఎక్కడికి వెళ్తారు? బానిసగా ఫరో యొక్క రాజ్యంకి వెళ్తారు. అదే ఈజిప్ట్ రాజ్యానికి వెళ్తాడు. ఈజిప్ట్కి ఒక బానిసగా అమ్మేయబడతాడు యోసేపు. కానీ యోసేపు ఒంటరివాడు అయిపోయాడు. ఎంత మంచిగా తండ్రి ప్రేమను కోల్పోతాడు. తన అన్నలందరూ కూడా ద్వేషిస్తారు. కానీ యోసేపు ఒక్కడయ్యాడు కదా. ఒక్కడైనప్పుడు కానీ దేవుడు ఎవరి పక్కన? యేసు పక్షాన ఉన్నాడు. ఎప్పుడైతే దేవుడు అనేకమైన శ్రమలు అక్కడ ఐగుప్తు దేశంలో అనుభవిస్తాడు యోసేపు. అనుభవించేసి ఏం చేస్తాడంటే అనేకమైన బాధలు అనిపించాడు యోసేపుని. బంధకాల్లో పడేస్తాడు యోసేపు. బంధకాలు అనిపించాడు. అయినప్పటికీ దేవుడు ప్రభు యేసుక్రీస్తు యోసేపుకి తోడున్నాడు కాబట్టి యోసేపుని దేవుడు ఏం చేస్తాడు?
కుంగిన తన జీవితాన్ని గొప్ప నిలబెడతాడు. నిలబెట్టి ఏం చేస్తే తెలుసా? అనేకమైన బంధకాన్ని ఆయనకు జైల్లో పెడతారు యోసేపు. ఆయనకు దేవుడు తన బంధకాలను విడదీసి జైలు విడుదల కలుగజేస్తాడు. తర్వాత ఏం చేస్తాడు ఫరో? తర్వాత తెలుసుకుంటారు యోసేపు ఒక గొప్ప దైవజనుడు అని చెప్పేసి, దేవుని ప్రేమించి బిడ్డ అని చెప్పేసి ఫరో యొక్క యోసేపు యొక్క ఆ తెలివితేటలకి మెచ్చుకొని యోసేపుని ఏం చేస్తాడు? దేవుని యొక్క ఆజ్ఞ ద్వారా యోసేపు దేవుని ప్రేమించాడు కాబట్టి, దేవునిపై పొందుకున్నాడు కాబట్టి ఫరో ఏం చేస్తాడు? యోసేపుని ఆ దేశానికి ప్రధానమంత్రిగా, ఫరో తర్వాత నెక్స్ట్ పొజిషన్ అంటే యోసేపు ఆ ఐగుప్తు దేశానికి గొప్ప ప్రధానమంత్రిగా చేస్తాడు. దేవుని స్తోత్రం చేయని బిడ్డలారు. ప్రియ దేవుని బిడ్డలు, నీవు కూడా దేవుని నువ్వు పొందుకున్నావా? శ్రమల బాధ దుఃఖాలు ఉన్నాయా? దేవుడు నిన్ను ప్రేమిస్తారు. ఏం చేస్తారు? కుంగిన వారిని ఏం చేస్తారు? లేవనెత్తారు. అది అపవాదైతే ఏం చేస్తారు? నిన్ను త్రొక్కేస్తారు, పడదోస్తారు. కానీ నీ జీవితాన్ని, నీ శ్రమలో బాధ దుఃఖాలు వచ్చినప్పుడు కుంగిపోయి ఉన్నావా? కుంగిన జీవితాన్ని నీ ప్రభువుకు అర్పించు. ఎప్పుడైతే నువ్వు ప్రభువుకు అర్పించో మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కుంగిన వారిని లేవదీసి నిన్ను గొప్ప దేవుని నీకు దయచేస్తాడు. ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేర్చమని నేను పౌపేట మీ అందరి పేట పౌపేట నేను ఈ వాగ్దానం నెరవేర్చమని నేను పౌపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. గాడ్ బ్లెస్ you. జయం గల దేవా, మీకు వందనాలు కొప్పగలుగుతాను, మీకే వేళ స్తుతి తెలుసు బాబు. ఈరోజు నేను వాగ్దానం బాబా ధ్యానం చేసి ఎంతమంది బిడ్డలేదు బాబా, ఆన్లైన్ దేని వాక్యం అంటున్నారు బాబా, దేని వాక్యం వినే బిడ్డలందరూ బాబా మీరే పాప వాళ్ళ హృదయాన్ని మీరే తాకండి బాబు. నాయన బిడ్డలు బాబా ఏ లేమి లోటు కొరతది బాబా, నీ సన్నిధికి వచ్చే బిడ్డలందరూ బాబా సంతృప్తి పరిచిన నాయన బిడ్డలందరూ మెండైన దేవుళ్ళు వాళ్ళ జీవితాలు కుమ్మరించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. దేని బిడ్డలు బాబా వాళ్ళు చేయ పనులు, ఉద్యోగాలు, బిజినెస్లు తోడుకొని సహాయం చేసి వారి మార్గాన్ని కృప చూడండి. బిడ్డలందరూ గొప్ప దేవుని పొందుకొని శాంతి సంతోషం సహాయం చేసి బాబు నాయన అయ్యా ముందుకు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రం చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతిశ్రేష్టమైన నామ తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా ప్రభుత్వం. Amen. God bless. Will meet tomorrow morning at 6 o'clock. God bless you.